కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకుంటే రేపు రేపటికల్లా మన కుక్కలో పడ్డనాడు ఇక్కడ అన్నం పెట్టి అరుచుకోకపోతుందా? నీ ప్రాణం పోయినాడు, నా ప్రాణం పోయినాడు. ఏడ కొమ్ము పట్టుకుని వెనకమల్లు ఏడ్చుకుంటా ఊరు బయట దాకా మన కోడలు దాగదోకపోతుందా బాబా? గా కోడలు సెదరేకదేమైనా బిడ్డ లెక్క చూసుకుందామమ్మా.
నాదన ప్రాణవల్లభ ఓ నాదా, ఎందుకొరకు బాధపడుతున్నావు బామా? మన కొడుకు సుమంతరాజుకు కళ్యాణం వేసినము, కోడలు శశిరేఖ వచ్చింది. గా కోడల్ని బిడ్డోలే చూసుకుందామంటివయ్యా. ఎన్ని రోజులకున్నా కోటి వరహాలు సంపాదించి ఇచ్చిన కోడల్ని బిడ్డ కాదు నాదా. అధిక వరహాలు ముల్లగట్టి సాగదోలినాళ్ళు నోడు ఏనాటికి కొడుకుగాడయ్యా. గా పరాయి పిల్లలు మన పిల్లలు ఎట్లయితారేమో నాదా. పరాయి పిల్లలకు గాజులు పెట్టిస్తే పైకము సేటు, బొమ్మలు సేటు, తీయ పెట్ట తీపుల సేటు, అన్నోటి పోతే అప్పుల సేటు, అప్పులోడి ఇంటికి వచ్చిన్నాడు నొప్పుల సేటు అన్నారయ్యా. గా సాకరోళ్ళు కొట్టిన సున్నము గోడకే సేటన్నరే నాదో ఓ నాదా. కాలైన బోలైన తన సేళ్ళ వందాల తన గుమ్మి ఉండాలే.
గోనగురి అదే పోతుంది గోనగురి.
ఎడ్డోడు గుడ్డిదో తన గర్భాన పుట్టాలమ్మని పిలవాలి, ఆశ తీరాలే, బాపని పిలవాలి, బొమ్మలు తీరాలయ్యా. అక్కలు కన్న పిల్లలు అక్కెర గురారు, చెల్లెళ్ళు కన్న పిల్లలు చేతుల గురారు, సాదుకున్న చేతులు సౌళ్ళ కలుపుతలే నాదో. అందుకొరకే అంటారు నాద, ఎన్ని రోజులకున్నా సాదుకున్న కుక్క కావాల వేట చెయ్యాలి, అది పట్టుకొచ్చిన కుక్క వేట చెయ్యది నాదా, అది షికారి అయ్యదయ్యా. ఇరమాను చెక్క పరమాను కతకది, పరమాను చెక్క ఇరమాను కతకది, ఏ మాను చెక్క మాను కతుకుతదే నాదో.
అందుకొరకే అంటారు నాదో, పరాయి వాళ్ళు గనకనేమి ఆరుగాలం కష్టం చేసి పంట పండించుకొని కుప్పలు పోసుకున్న కాడికి రాసులు పోసుకున్న కాడికి మనం వెళ్ళిపోయినాదా. గిట్ల మనం కొంగు దాపుకుంటే మన ఇంటి లోపల ఉన్న గుమ్ములు నిండుతాయా, మన ఇంటి లోపల ఉన్న గాజలు నిండుతాయా అనయ్యా. ఎన్ని రోజులకున్నా పరిగలేరితే కడుపు నిండది నాదా, పంటే పండాలి కడుపే నిండాలి నాదా. ఎన్ని రోజులకున్న హింస చేసే కాకి హింసగా పోదు, ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు, దుబ్బ తుత్రు మొలక తులసి మొక్క కాదు, గట్ల బొక్కలు అంకె కుక్క ఏనాటికి పులిగా పోదు. ఆడీడ తిరిగేటి అయ్యలకే వెరుక మారేడు గుణములు, ఇటువంటి కన్న తలులకెరుక, చెత్తల వండే చెడుగుకే వెరుక, నాగస్వరం పాట నాగన్న కెరుక, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరకగాని మురికి నీటిల వండే దున్న పోతుకే వెరుక, అరవై ఆరు ఋషులు మన నోట్ల ఉన్న నాలుకకే ఎరకగాని వంటశాలన వంట చేసే గంటకే వెరుక. నాద నాద నా ప్రాణనాద ఓ నాదో, నాదరవే ప్రాణనాద ఓ నాదా, నేను ఒక్క కొడుకును గాని ఓ నాదా, అరటి కొట్టు రాలునైతే ఓ నాదా, అరటి కొట్టు రాలు అంటే ఓ నాదా, ఒక్క కొడుకునన్నా లేకపోతే ఒక్క బిడ్డనన్నగన్న తర్వాత ఇక మీదట సంతాన ఫలం కనగపోతే ఆ తల్లిని అరటి కొట్టురాలంటారయ్యా. తెల్ల తెల్లవారు లేసి అరటి చెట్టు ముఖం చూడరాదు, అరటి కొట్టురాలు ముఖం చూడరాదన్నారయ్యా. అందుకొరకే అరటి చెట్టును ఒక కాతగాయంగానే మొదటికి నరికేస్తారు నాదా. నేను గాలాంటి ఆడదాన్ని అయిపోతినా, పుట్టుకొట్టు రాలునైనా ఓ నాదా, తెల్లవారి లేసి కాదే ఓ నాదా, నాది ముఖంబు చూసిన ఓ నాదా, చూసిన వాళ్ళకయ్యా ఓ నాదా, పుణ్యాలో కంబు కలుగు ఓ నాదా, అందుకొరకే నాదా ఓ నాదా. కట్టవయ్య నాగ పండ్లు, కట్టవయ్య దేవ పండ్లు, కట్టవయ్య తీగ పండ్లు, పండ్లల్లా బంగారం పోసుకొని తిరగరాని రాజ్యాలు తిరిగి తిరగరాని దేశాలు తిరిగి పూజలు చేసి కొడుకు తోడ బిడ్డ బలం తెచ్చుకున్నామయ్యా.
పర్వాలేదు అనుకున్నాడు రాజు శుభశీల రాజు. నా భార్య మనసు బాధపడదు అనుకున్నాడు. అగో రాజుల్ల రాజు శుభశీల రాజునైనా రాజుల్ల రాజునైనా రాజుల్ల శుభశీల రాజునైనా రాజుల్ల రాజునైనా ఉంటాను ఉన్నాను ఆనాడు ఐతాను రామన్న లంక దూర కంటికి బారి ఇళ్ళల్లా భార్య చేర ఎదురు చూడబట్టనా.
ఆ కన్నా తల్లినైనా తల్లి సుభద్రదేవి ఎండుగుంటూ పైసలక పైడిగుంటూ అవురా రామ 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 రామ. మడివేలు మెరియలైన మారంచు సీరలైన కోసుమారైకలైన బుద్ధంగా దొరికినాదే ఎండు దువ్వెర వేసి పైడు దువ్వెర పైసి పాపేరా పాపేరా పంతుల వారించరా. పంతుకున్న వేడికైనా బాలా సుభద్రదేవి తల్లి రావచన తల్లి సుభద్రదేవి భార్య భర్తలు కనుక నేమి బల్లల్ల కీళ్ళు వందిండ్రు. వెళ్ళిపోదామని చెప్పి రామమ్మ లక్ష్మణ లంక దూర ఎద్దను బండికి బారు నిలిపిందమ్మా.
ఇవాటి రోజున కొడుకు తోడవకు బిడ్డ బలము కలిగేది ఉంటే ఇవాళ కనుకనే మీ రాజ్యం వీడినాడి పరాయి రాజ్యం దేవాల దేవతల పూజలకు వెళ్ళిపో పోదు అని ఊరు లోపల ఉన్న ప్రజవారికి రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంటా మేము పోయి వచ్చేదాకా కూరట్ల కడియోలే కూడి ఉండ్రి, కాలువల నీళ్ళోలే కలిసి ఉండుండ్రి, ఒక్క తల్లి పిల్లల ఓరడ్డం లేకుండా బ్రతుకునని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారమ్మా. కొండగట్టు అంజన్న జయంతి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి. కొండగట్టు అంజన్న పండుగ కోతుల గుంపుల నడమ జరిగే వేడుక. కొండగట్టు అంజన్న మా అండదండని వన్న భార్యాల భర్తలు వాళ్ళు బయలుదేరలేనా? ఊరంటూ మా సేన వాళ్ళు ఉల్లి తోటలేనా? మాలంటైన వార్త ఉన్నదా? వాళ్ళు మల్లె తోటలు ఉన్నారా? గుడిలేని ఉల్లేనా పడిలేని ఉల్లేనా బలి ఉన్నారా? ఓ దేవాని నామా కలలోన మనవాలేవయా. భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే తిరుపతి తీరంగం ఓనంది మానంది కాశీ కాలాద్రియములవాడ పండలాపురి అయోధ్య రామటెంకి కేదారినాథ్ భద్రనాథ్ కాళేశ్వరము కాటారం మేడారం తిరుగుతున్నారయ్యా. ఎన్ని రాజ్యాలు తిరిగితే వచ్చే, దేశాలు తిరిగితే వచ్చే, ఉన్నదన్న దేవుడు వాళ్ళకు ఉన్నదని చెప్పుతలేడు, లేదన్న దేవుడు వాళ్ళకు లేదని చెప్పకపోయనమ్మా.
తెల్లగున్న రౌతుకు దేవుడంటే మొక్కుతాను, నల్లగున్న రౌతుకు వంటి పూజలు చేస్తాను, అడ్డం పడ్డ రౌతుకు నిలబెట్టి పూజలు చేస్తాను, ఒళ్ళు చూసి వస్త్రాలు దానం చేస్తాను, పొట్ట చూసి భోజనాలు పెడతాను. ఎన్ని దానాలు ఎత్తే ఏమొచ్చింది, ధర్మాలు ఎత్తే ఏమొచ్చే? కల లోపల ఏ దేవుడు కనబడతలేడు, వాళ్ళ కల చెబుతలేడు. మతి లోపల ఏ దేవుడు కనబడి వాళ్ళకు మతి చెప్పకపాయనమ్మా. భార్య భర్తలు కనుక ఏమి నడిచిన కాళ్లకు నర్రుప్పలు ఉడుతుంది, మొక్కిన చేతులకు మూడుండలు ఉడుతున్నాయి, ఇరుముడులు మోసి మోసి మాడ నెత్తి వెంట్రుకలు ఊసిపోతున్నాయమ్మా. ఏంద్ర ఏ దేవుడు మెచ్చకపాయనమ్మా మాయమ్మో. కొడుకు తోడ బిడ్డ బలం ఓడిగట్టపాయనా. తిరిగిండ్రు వాళ్ళు తిరలోకము, నడిచిండ్రు వాళ్ళు నరలోకము. ఎన్ని రాజ్యాలు తిరిగినా, ఎన్ని దేశాలు తిరిగినా ఏ దేవుడు మెచ్చలేదు వాళ్ళకు సంతాన బలం ఒడిగట్టకపాయనా. భార్య భర్తలు ఇద్దరు కలకల కలకల కన్నీరు తీసుకుంటే అధ్వాన పడుగుతో వాళ్ళ పోతంటే వాళ్ళు వచ్చేతో వల్ల అక్కడ ఏమి గల్లది? ఇంద్రవతి చంద్రవతి, దానికి సమానమైన గంగ యమున గోదావరి నది గల్లబడ్డదో. మూడు నదులు కలిసిన కాడాది త్రివేణి సంగమం. ఊరు లేసిపోయింది, పాడు మిగిలిపోయింది. పాత ప్రవాలయం అంటే మరి ఏనాడు గనకనేమి అది శివాలయం కనబడుతుంది. శివాలయాన్ని కళ్ళ చూసింది ఆ కన్న తల్లి సుభద్రదేవి. భర్త వేడికి వచ్చింది నాదో. తొవ్వల దేవుణ్ణి తొక్కిపోవడు న్యాయం కాదు, దారిలే దేవుణ్ణి దాటిపోవడు న్యాయము కాదు నాదా. ఉన్నోడు పోతాండు ఉన్నోనికే పెడతాడు, లేనోడు పోయి కూడా ఉన్నోనికే పెట్టేస్తాడు. ఇట్లా అక్కడో ఇంత అక్కడో ఇంత పలస పలసగున్నది చేనని పకపక నవ్వుతే వచ్చే గిట్ల పలసగున్న చేనే పంట ఎక్కువ వచ్చి లాభం ఎక్కువ చూపెడుతుందే నాదో. ఎన్ని రోజులకున్న చుట్టాలు పెట్టేళ్ళు సూర్ణం పోతుంది నాదా, ఏళ్ళు పెట్టేళ్ళు ఎచ్చిపోతుంది, రోసేసిందే పాటికత్తదన్నరయ్యా అని భార్య భర్తలు గంగ వేటికచ్చి బ్రహ్మముడి వేసుకొని తడివెడి తడివెడి స్నానమాడి వట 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 సినుకులు వడవంగా శివాలయం వేటికచ్చి గుడి చుట్టూ తడిబట్ట ప్రదక్షిణలు ఎత్తున్నారమ్మా.
వాయరారా. గుడి చుట్టూ తడిబట్ట ప్రదక్షిణలు చేసిన భార్య భర్తలు గుల్లె వంక చూస్తే ఆ యొక్క గుడి లోపల కాకుల కబుసు కాళ్ళ మంటి ఉన్నది, పిట్టల కబుసు పిక్కల మంటి ఉన్నది, జినక మలమూత్రం లోపల శంభు దేవులింగం దిగబడిపోయి ఉన్నది. రాజ్యాన రాజు గనకనేమి రాజు శుభశీల మహారాజు తన చేతులు చిలక పారలు వేసుకున్నాడు, తన కాళ్ళు గడ్డ పారలు వేసుకున్నాడు. ఆ కన్న తల్లి సుభద్రాదేవి కట్టుకొని పోయిన పదివేల పట్టు చీర పన్నెండు కొంగు తీసింది, తట్టగా మార్చుకున్నది. భార్య భర్తలు ఇద్దరు ఏకమై గుడి లోపల ఉన్న కబుసంత తీసేసి అవతల వారవత్త ఉన్నారమ్మా. ఎనవోతుల లద్ది మనవోతుల లద్ది అంతా తీసేసి అవతల వారవత్తంటే ఆ యొక్క గుడి లోపల రాతి లింగం తేలుతుంది. మొన్న చూసిరు కాబట్టి ఎలా కొట్టిర్రే నాదో, కొట్టకపోతే మళ్ళీ ఏదో నోటి అంటాడు అనుకొని తెలుసుకున్నరే నాయ్యో. భార్య భర్తలు ఇద్దరు సుందాన గుళ్ళను శుద్ధి పెట్టిండ్రు, గంధాన గోడలు గాలింపు చేసిండ్రు. ఆ యొక్క రాతి లింగాన్ని నీళ్లతో నీలాభిషేకం చేసి పాలతోటి పాలాభిషేకం చేసి అత్తరు గుక్క గులాలు జాజి జవ్వాజి పరల పత్తిలు లింగానికి అర్పించిండ్రు. అచ్చ మల్లె నిచ్చ మల్లె బొడ్డు మల్లె బోసంగి మల్లె సర్వ సంపంగి దేవ గన్నేరు పుష్పాలు తీసుకొచ్చి మాల అల్లిండ్రు, శివలింగానికి ధారణ చేసిండ్రు. ఈశ్వర పరమేశ్వర శంకర, నీ అంత దాత లేడు తండ్రి ఈ లోకముల. పార్వతమ్మ జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి, నీ అంత మాత లేదు తల్లి. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లిదండ్రుల బాధ నీవు ఎరుగవురా. ఈశ్వర పరమేశ్వర నంది పిల్ల నాగన్న, ఎర్రి పిల్ల జెర్రి పిల్ల తోట ఐదు జీవనాల గల్లవాడ. మా పాపి గర్భమందు కొడుకుతోడ బిడ్డ పొలం ఓడిగడుతున్నా ఓడిగడినవు కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలు తిరిగి ప్రాణాలు వేయడం మంచిదేనా అని కట్టుకున్న వస్త్రములు కాశ పోసుకొని శిరము కింది పెట్టి శ్రీపాదాలు మీది పెట్టి అహంకారం విడిచిపెట్టి ఓంకారనాదముతోటి ప్రాణతములు పడుతున్నారా.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలా శంకర
హర హర ఓం శివ
పరమేశ్వర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. సంగమ వేషము వేసి జడలో గంగను దాసి, సంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను బ్రోచిన శివుడవు నీవయ్యవో. ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము బట్టి మెడలో పామును చుట్టి, చేతుల శూలము బట్టి మెడలో పామును చుట్టి, భక్తుల బ్రోచిన భగవంతుడవయవో. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చీకటి వెన్నెలలోన పూసిన పూల ముగామా, చీకటి వెన్నెలలోన పూసిన పూల ముగామా, చీకటి మాపి వెలుగుల నిచ్చటివో. ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి, మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి, భక్తుల బ్రోచిన పరమేశ్వరుని వయ్యా. శివశంకర అభయంకర ఓ పాప విమోచన పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప విమోచ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప విమోచన పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప విమోచ పరమేశ్వర.
ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని ఆ ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయము సంగేవు అఖిలేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, కలియందు ఇలయందు మేముంటివా.
ఓ శివశంకర భయంకర ఓ పాప విమోచ పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా, ఆ నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
ఓ శివశంకర భయంకర ఓ పాప విమోచ పరమేశ్వర.
ఓ కరుణాకర కరుణించురా, ఓ కరుణాకర మమ్ము కరుణించురా, కరుణించి కాపాడి మమ్ము బ్రోవరా.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల మహృదయ కోవెలలో ఓ నిర్మల మహృదయ కోవెలలో నిరతము కొలిచేము ఓ ఈశ్వరా.
ఓ శివశంకర భయంకర ఓ పాప విమోచ పరమేశ్వర.
ఓ గంగాధర ఓ గౌరీశ్వర, ఓ గంగాధర గౌరీలోలా, కరుణించి కాపాడు ఓ మాధవా.
ఓ శివశంకర భయంకర ఓ పాప విమోచ పరమేశ్వర.
భగవంతో శ్రీ జగన్నాథ మురారి పాయిమం పరంధామ ఈశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర. అన్ని దేవుళ్ళ గుళ్ళల్ల పూజలు చేసి పాడుబడ్డ గుడిని పాటికి తెచ్చి పడి పడి పూజ చేస్తున్నాం భగవంత. ఈ పాడుబడ్డ గుడి వేటికొచ్చి ఈ గుడి లోపల సంతాన బలం ఉంటేనే ఉన్నదని చెప్పాలి, లేకపోతేనేమో లేదని చెప్పాలని ఇంకా ఇద్దరు భార్య భర్తలు దేవి దేవుడు పాడుబడ్డ గుళ్ళను పాటికి తెచ్చి పడి పడి పూజలు వేయబట్టెనా.
మరి రాజు సుభద్ర రాజు, ఆ తల్లి సుభద్రాదేవి మరి పాడుబడ్డ గుళ్ళ పూజ అంటే ఎండి కొండ లోపల ఊరి గంటలు ఊతనే మూడు గంటలు పోయి మీద కావరకు మీద వర్షం కురిచానా. అప్పుడు దేవసంగం ఏమనుకున్నాడు, అబ్బాబ్బా ఇదేమో చిత్రం కావచ్చు అనుకున్నాడమ్మ. మరి అరిసే చూస్తున్నా అరిసే లోపల అట్టే లోపల ఏర్పడుతుంది దేవసంగం అయ్యకైనా పూజ వాళ్ళు ఎవరో కాదే. మరి సుభాష్ నగరం సుభాష్ రాజు, సుభాష్ రాజు భార్య సుభద్రాదేవి. సుభద్రాదేవి గర్భస్థానం ఒక కొడుకు ఉండంగా మరి ఇరవై ఏళ్ళ కొడుకు ఏనాడు కొడుకు పెళ్లి చేసినాక బిడ్డ సంతాన గుళ్ళ పూజ చేస్తాను. మరి సంతానం కాకుండా గుడిలోన ప్రాణం తీసుకుంటాడట. గుడిలోన ప్రాణం తీసుకుంటే నేసుగుళ్ళు కౌసుగుళ్ళు అవుతాయి. ఇప్పుడే భూలోక నగరం వెళ్ళిపోయి మరి సుభద్రదేవి సంతానం ఎల్లబట్టి వస్తానా అని.